Janasena party సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి ఆధ్వర్యంలో జస్టిస్ ఫర్ మౌమిత అంటూ జనసేన పార్టీ కార్యాలయం నుండి గాంధీ సెంటర్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి జస్టిస్ ఫర్ మౌమిత అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి మాట్లాడుతూ డాక్టర్ మౌమితను అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులు కఠినంగా శిక్షించాలని, ఇలాంటి క్రూర మృగాలకు వెంటనే శిక్ష పడేలా చట్టాలు మార్చాలని, ఇలాంటి కిరాతకులను చిత్రవధ చేసి శిక్షించాలని, మాలాంటి ఆడవారికి సరియైన రక్షణ కల్పించే విధంగా చట్టాలు తేవాలని, ఆడపిల్లల వైపు కన్నెత్తి చూడాలంటేనే భయపడే విధంగా చట్టాలు తీసుకురావాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ వీర మహిళలు డాక్టర్ సాయి రూప, జనసేన పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశానుసారం ఈరోజు ఇక్కడ మేము నందిగామ నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున మౌమిత, డాక్టర్ మౌమిత, కలకత్తాలో జూనియర్ డాక్టర్ మౌమిత అనే అమ్మాయి పైన జరిగిన అరాచకమైన కిరాతకమైన అత్యాచారాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇక్కడ మేము క్యాండిల్ ర్యాలీ చేయడం జరుగుతోంది. నిరసనని వ్యక్తపరుస్తున్నాము. భారతదేశంలో ఈరోజు ప్రతి ఒక్క చోట ఈ నిరసన కార్యక్రమాలు చేస్తున్నాము. ముఖ్యంగా మహిళలుగా మేము ఇలాంటి కిరాతకులని తీవ్రంగా శిక్షించే న్యాయశాస్త్రాలలో చట్టాలు మార్చి కిరాతకంగా ఇలాంటి హింసించే వారిని, చిత్రవద చేసి హింసించే వారిని, చంపే వారి పట్ల కఠినమైన శిక్షలు చట్టాలలో రావాలని మేమంతా ఈ పోరాటాన్ని సాగిస్తున్నాము. ఈ పోరాటాన్ని ఎక్కడి వరకైనా తీసుకెళ్తాము. అయితే మేమందరము ఈ రోజు ఇక్కడ మహిళలందరూ, అమ్మాయిలందరూ కూడా మేము కోరుకునేది ఒకటే, స్త్రీకి గౌరవం ఇచ్చే మన భారతదేశంలో ఇలా జరగడం అనేది చాలా అన్యాయము, అరాచకము. దీనిని వెంటనే మేము తీవ్రంగా ఖండిస్తూ మేము దీన్ని పోరాటం చేయాలని, దీని వెంట మేము నడవాలని కోరుకుంటున్నాము. అందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ఇక్కడున్న అమ్మాయిలందరూ కూడా ఈరోజు మీతో ఇక్కడ మాట్లాడతారు. వారి యొక్క ఆవేదన, వారి యొక్క మనోవేదన చెబుతారు. ఇప్పుడు ఆ అమ్మాయికి జరిగిన ఈ అన్యాయము ఆ అమ్మాయికి ఒకటే జరిగినట్టు కాదు, ప్రతి మహిళ తల దించుకునే పరిస్థితికి ఈరోజు తీసుకొచ్చారు. ఇలాంటి అఘాతకుల వల్ల వారికి ఎలాంటి శిక్షలు వేయాలంటే, చట్టాలలో ఎలాంటి శిక్షలు రావాలంటే చిత్రవధ చేయాలి వారిని. అలాంటి వారిని, అలాంటి శిక్షలు వచ్చిన రోజే వారందరికీ ఒకలాంటి భయం కలుగుతుంది. ఆ భయంలో నుండి ఒక మార్పు అన్నది రావడానికి మనమందరం కూడా ప్రయత్నం చేయాలి అని అంటే న్యాయశాస్త్రాల్లో చట్టాలు మారాలి. అలాంటి కిరాతులకి చాలా కఠినమైన శిక్షలు అమలు చేయాలి వెంటనే. దీని వెనకాల ముందున్న వారు, తర్వాత చాలా మంది కూడా ఉన్నారు వెనక దాక్కున్న వారు అందరూ ఎవరన్నది బయటకు తీయాలి. ఆ అమ్మాయికి న్యాయం జరగాలి. ఆ అమ్మాయి ఆత్మకు శాంతి కలగాలని నేను కోరుకుంటున్నాను. జై జనసేన.